అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో తెల్లగ నువ్వులు పొడి వేసి చిక్కుడుకాయలు, నాటు చిక్కుడుకాయలు మంచి గింజలతో ఉన్నాయి. ఇవి వీటితో కర్రీ చేసుకుందాం. అటు ఫ్రై లాగా ఉండదు, ముద్దలాగా బాగుంటుంది. నువ్వులు వేసి, ఇగో నువ్వులు, ఇగో కావాల్సిన పదార్థాలు నువ్వులు, ఎండుమిరపకాయలు మనకు కారానికి తగ్గట్టు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, పసుపు, ఉప్పు, ఆయిల్. ముందు వీటిని వేయించుకుందాం. ఎండుమిరపకాయలును, నువ్వులు, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసి ముందు వేయించుకుందాం. వేయించుకుని అప్పుడు పొడి చేసుకున్నాక అప్పుడు వేరే ఇంకో కర్రీ ఎలా చేయాలో అప్పుడు చూసుకుందాం. రండి వండుకుందాం. బాండి పెట్టుకుందాం. అలా వేడెక్కిందమ్మా. ఇదిగో ఆయిల్ అక్కర్లేదు దీంట్లోకి, ఆయిల్ లేకుండానే వేయించుకుందాం. ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వీటిని వేయించుకోవాలి. బాగా వేడెక్కాక అలా మంచిగానే వేయించుకోవాలి. ఆయిల్ వేస్తే నువ్వుల్లో కొంచెం ఆయిల్ వచ్చేస్తుంది కదా, అందుకని శుద్ధలా కట్టేస్తుంది మనం మిక్సీ వేసినప్పుడు. పొడి పొడిగా రావాలంటే ఆయిల్ లేకుండా వేయించుకోవాలి మనం. మిరపకాయలు వేగాక ఇంకా ఆయిల్ లేదు కదా, నిదానంగా వేగుతాయి. ఇప్పుడు నువ్వులు వేద్దాం. ఎండుమిరపకాయలు సగం వేగినాయి. ఇవి ఎన్నన్నా వేసుకోవచ్చు, కొలతలు ఏమి ఉండవు వీటికి. ఇందులో మిగిలిందనుకో వేరే కూరల్లో కూడా మనం వేసుకున్న బాగుంటుంది. ఏమన్నా ఫ్రై చేసుకున్నప్పుడు వాటిలో చాలా బాగుంటుంది. ఇది ఉట్టిన అన్నంలో కూడా వేసుకోవచ్చు, అన్నిట్లోనే వేసుకోవచ్చు.
చిక్కుడుకాయలో కాకుండా వేరే వాటిలో కూడా ఏమైనా వేసుకోవచ్చా?
ఫ్రైలు అవి చేసుకున్నప్పుడు వాటిలో వేసుకోవచ్చు. ఉట్టిదే కొంచెం నెయ్యి కానీ లేకపోతే పప్పు నూనె కానీ వేసుకుని అన్నంలో కలిపి పిల్లలకు పెడితే ఎంత టేస్ట్గా ఉంటుందో, కమ్మగా ఉంటుంది. ఇందులోనే జీలకర్ర కూడా దీంట్లో వేగితే బాగుంటుంది. దీంట్లోనే ఎల్లుల్లిపాయలు వేసుకున్నాం.
కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలా?
నువ్వులు మిరపకాయలు వేగిపోయినాయి కదా, నువ్వులు కూడా కొంచెం చిట్టుపట్టాలి, చప్పున వేగిపోతాయి కదా, ఇక రంగు వచ్చేస్తున్నాయి. అప్పుడు వేగిపోయాక చల్లారాక మిక్సీలు పట్టుకున్నాం. ఇలాగ చిక్కుడుకాయలు మనం దీంట్లో వేస్తున్నాం, మగ్గుతూ ఉంటాయి. ఇది చల్లారద్దు, అప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. దీంట్లో ఆయిల్ పోసుకుందాం. చిక్కుడుకాయలు కదా, మగ్గటానికి కొంచెం ఆయిల్ పడుద్ది.
ఇందులో ఏం జీలకర్ర అని అంటారా నూనె. ఇక అమ్మ నూనె కాగింది, నూనె వేడెక్కింది ఆయిల్. ఈ చిక్కుడుకాయలు వేసేసుకుందాం. ఇందులో తాలింపు గింజలు అవి ఏం అక్కర్లేదు, ఎందుకంటే మనం నువ్వుల్లో వేసుకున్నాం కదా జీలకర్ర ఎల్లుల్లిపాయి, ఆ స్మెల్ దీనికి సరిపోద్ది. ఈ ఉప్పు పసుపు వేసి మగ్గబెట్టుకుంటాం. లేత చిక్కుడుకాయలు బాగున్నాయి కాయలు. అదే ముదురుకాయలు అయితే కొంచెం మనం ఉడకబెట్టుకోవాలి, కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. దీంట్లో అయితే అక్కర్లా, మనం ఉప్పు వేసి మూత పెడితే చక్కగా మగ్గిపోతాయి. ఇదిగో అమ్మ కొద్దిగా పసుపు వేసుకుందాం, సాల్ట్ వేసుకుందాం. అలా కొద్దిగా పొడిలో వేసి పట్టుకుంటాం కదా, తర్వాత చూసి వేసుకుందాం. ఇందులో ఇప్పుడు మగ్గుతానికి ఇది సరిపోతుంది. కలిపేసి మంట సిమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకుంటే చక్కగా వాటర్ వచ్చేస్తాయి, చప్పుని మగ్గిపోతాయి. నాన్ స్టిక్ ప్యాన్లో కనుక చప్పుని మగ్గిపోతాయి. ఇలాగ ఈ మగ్గిపోయేలాగా మనం అది నువ్వులు పొడి కొట్టుకుందాం. వచ్చేసి మూత పెట్టి మగ్గించుకుందాం. చూద్దాం అలా మగ్గినాయో. చక్కగా సిమ్లో పెట్టి ఆయిల్లో మగ్గించుకుంటే ఉప్పు వేస్తాం కనుక నీరు వచ్చేస్తాయి. మంచి కాయలు బాగున్నాయి, కాయలు బాగా మగ్గినాయి.
ఈ చిక్కుడుకాయలు ఏమంటారమ్మా?
నాటు చిక్కుడుకాయలు మనం పాదుల్ని ఇంటికాడ పెంచుకుంటామే అవి చక్కగా మగ్గిపోయింది నాటు చిక్కుడుకాయలు.
కారం ఏం వేసుకోక్కర్లేదా?
ఇందులో ఎల్లుల్లిపాయ ఇది నువ్వులు పట్టాం కదా, జీలకర్ర ఎల్లుల్లిపాయ ఎండుమిరపకాయలు అన్నీ వేసి వేయించి చూపించాం కదా, ఈ కారం సరిపోద్ది. కావాలంటే ఎవరికైనా వేసుకుంటే మామూలు మన కూరలో కారం వేసుకునేది వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మగ్గిపోయినాయి వేద్దామండి. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, సరిపడినంత. మంచి స్మెల్ వస్తుంది,
నువ్వులు కదా బాగా వస్తుంది.
మంచి వాసన. కారం ఇంకా కావాలంటే మనం వేసుకోవచ్చు. వేసేస్తున్నాం ఇంకా కారం అయితే సరిపోద్ది. కారం ఎండుమిరపకాయలు వద్దని వేసాను.
చాలా సింపుల్గా అయిపోయింది ఫ్రై.
చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా మంచిది పెద్దోళ్ళకి. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాం, స్మెల్ వస్తుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకున్నాం మగ్గబెట్టుకుని. మగ్గిందా చూసి నువ్వుల పొడి గుమగుమలు బాగా వస్తుంది. ఈ తాలింపు గింజలు అవి ఏమక్కర్లే, ఇవన్నీ వేయించుకున్నాం కనుక తాలింపులతో పెద్ద ఇదే ఉండదు. వేపిన నువ్వుల పప్పే కదా, బాగుంటుంది. మన ఇష్టమైతే వేసుకోవచ్చు. ఉల్లిపాయ కూడా అక్కర్ల దీంట్లో. ఉప్పు కారం మనం సరి చేసుకుందాం. నువ్వు పప్పు వేసాం కనుక పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా మంచిది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చారు మామూలు రసం పెట్టుకుని ఆ రసంలో ఈ ఫ్రై నంచుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మంచి బలమైన ఆహారం ఇది. ఇదిగో అమ్మ మన కూర రెడీ అయిపోయింది. చక్కగా మీ అందరూ చేసుకుని పిల్లలు పెద్దలు అందరూ దీన్ని వేసుకుని తిని ఎంజాయ్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. నువ్వులు కదా, కమ్మదనం ఎక్కువగా ఉంటుంది, కారం ఉండదు, కమ్మదనం బాగుంటుంది.